హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Hope all are fine. నేను కూడా బాగున్నాను. అయితే ఈరోజు వ్లాగ్లో నేను నా డైలీ రొటీన్ని మీతో షేర్ చేస్తున్నాను. బోరింగ్గా ఉండదు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తమాషాగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు పొద్దున్నే పాప, మమ్మీ నాకు లంచ్ బాక్స్లో డైలీ పప్పు వెజిటబుల్స్ బోర్ కొడుతున్నాయి, సో ఏదైనా వెరైటీగా చెయ్యి, like some North Indian dish, ఒక చన్నా మసాలా లేదా వాంగీ బాత్ అలాగే ఏదైనా ట్రై చెయ్యని చెప్పింది. నిజమే కదండి, పిల్లలకి ఎవ్రీడే అదే food పెడితే వాళ్ళకి బోర్ అయిపోతుంది, మనమంటే కూడా బోర్ కొడుతుందండి. కాబట్టి మనం అప్పుడప్పుడు వెరైటీ ఫుడ్ని వాళ్ళకి ఇస్తూ ఉండాలి. సో నేనైతే ఈరోజు చన్నాని నానబెట్టి ఒక 4 అవర్స్, ఆ తర్వాత చన్నా మసాలా చేస్తున్నాను. దానికి కాంబినేషన్గా she likes chapati, అందుకని చపాతీ పిండి నైటే తడిపి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత ఇప్పుడు రెండే రెండు చపాతీలు ఒక బాక్స్లో చన్నా మసాలా వేయమంది. సో దానికి గాను ప్రిపరేషన్ అంతా చేసుకున్నాను. లైక్ పెద్ద ఆనియను, టమోటో, కొన్ని హోల్ గరం మసాలా దినుసులన్నీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని చల్లారాక మిక్సీ పట్టేశాను. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక కుక్కర్ పెట్టేసి దాంట్లో కొంచెము ఆయిల్ యాడ్ చేసి బే లీఫ్ అంటే బిర్యానీ ఆకు, కొన్ని గరం మసాలా దినుసులు కూడా వేసి ఈ గ్రైండ్ చేసిన పేస్టు, కొద్దిగా అల్లం తెల్లగడ్డ మసాలా కూడా యాడ్ చేసి పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకొని ఆయిల్ అంతా పైకి తేలాక మనం నానబెట్టుకున్న చన్నా, దాంతోపాటు ఒక గుప్పెడు మష్రూమ్స్ వేశాను. ఇందులో కొంచెము కారం పొడి, ధనియాల పొడితో పాటు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే కలర్ రెడ్గా వస్తుందన్నమాట. గ్రేవీ అంతా రెడ్గా వస్తుంది, చాలా బాగుంటుంది, టెంప్టింగ్గా ఉంటుంది తినడానికి. కొంచెం అంత వాటరు, సాల్ట్ యాడ్ చేశాక చన్నా మసాలా పౌడర్ బయట సూపర్ బజార్ నుంచే తెచ్చుకున్నాను. 2 to 3 tea spoons add చేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ కాపేశానండి. అంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఈ చన్నా మసాలాలో కసూరి మేతి వేయాలి, కానీ నా దగ్గర లేదండి. క్రీమ్ కూడా వేయాలి, అది కూడా తీసుకురాలేదు. నైట్ లేట్గా చెప్పిందండి తను, నాకు ఇలా నార్త్ ఇండియన్ డిష్ కావాలని. సో నేను ప్రిపేర్డ్గా లేను. ఇప్పుడేమో చపాతీ చేయాలి కదా, దానికి ముందు ఏం చేశానంటే పాపకు బ్రేక్ఫాస్ట్కి ఎగ్ దోశ ప్రిపేర్ చేసి ఇచ్చేసానండి. యాజ్ ఎ డాక్టర్గా ఒకటి చెప్తున్నాను, అందరూ వినండి. Early morning ముందు ఒక వెచ్చటి నీళ్లు తీసుకోండి. కడుపులో ఖాళీ కడుపుతో టీ తాగకూడదు. కాస్త వాటర్, ఆ వాటర్ ఏదైనా పర్వాలేదు, లైక్ జీరా వాటరు, ధనియా వాటరు, మేతి వాటరు ఏదైనా పర్లేదు. లేదా <clears throat> ప్లెయిన్గా ఒక వామ్ వాటర్ తీసుకోండి. ఆ తర్వాత కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ చేయండి. బ్రేక్ఫాస్ట్లో హై ప్రోటీన్ ఉండేటట్లు చూసుకోండి, like eggs. Eggs is a rich source of protein అండి. పిల్లలకి ఎప్పుడు, పిల్లలే కాదు మనం కూడా హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే రోజంతా కూడా ఎనర్జెటిక్గా ఉంటాము. ఎప్పుడు తినే బియ్యంతో చేసే ఇడ్లీలు దోశలు కాకుండా మిల్లెట్స్లోకి వచ్చారంటే కొంచెం క్యాలరీస్ కూడా తగ్గుతుంది, డైజెషన్ కూడా స్లో అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా నేను ప్రతిరోజు ప్రోటీన్స్ అయితే కలుపుతున్నానండి బ్రేక్ఫాస్ట్లో. ఆ తర్వాత కడుపు చల్లగా ఉండడానికి ఈ సమ్మర్లో డీహైడ్రేట్ అవ్వకుండా మంచి మసాలా మజ్జిగ ఇచ్చాను. ఈ మసాలా మజ్జిగలో కాస్త కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, వాము డ్రై రోస్ట్ చేసి పొడిగొట్టి పెట్టుకున్నాను, అది కొంచెం కలిపాను అనమాట. తర్వాత మిక్సీలో వేసి పల్చగా మజ్జిగ ఇచ్చాను పాపకి. సో క్యారియర్ అయితే సెట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇది అయ్యాక నేను ఫ్రెష్ అవ్వాలి, పూజ చేసుకోవాలి, ఆ తర్వాత క్లినిక్కి బయలుదేరాలి. So many things are waiting for me to do. So పాప అయితే బయలుదేరుతుంది. పెద్దమ్మాయి అయితే ఎగ్జామ్ ప్రిపరేషన్లో సీరియస్గా చదువుకుంటోంది. సో నేను కూడా రెడీ అయిపోతున్నాను.
హలో అండి, అన్ని పనులు ముగించుకునేసి ఇక డ్యూటీకి బయలుదేరుతున్నాను. క్లినిక్కి వెళ్లే ముందు మంచి మజ్జిగ తాగాలని ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు అదే పాపకు కూడా ఇచ్చాను, కార్లో తాగేస్తాను.
మాలాంటి వర్కింగ్ ఉమెన్కి మేము జర్నీ చేసేటప్పుడే రెస్ట్ అయినా food అయినా ఎనీథింగ్ అండి. ఎందుకంటే ఇంట్లో అన్ని పనులు చేసుకొని పిల్లల్ని హస్బెండ్ని సాటిస్ఫై చేసి వాళ్ళకి ఏం కావాలో అన్నీ సమకూర్చి వాళ్ళని పనులకు పంపించి మేము రెడీ అయ్యి మళ్ళీ మేము వర్క్కి వెళ్ళాలంటే మాకు అంత టైం ఉండదు. ఇంట్లో ప్రిపేర్ చేసిన food తిని లీజర్గా తర్వాత డ్యూటీకి బయలుదేరడానికి ఇవన్నీ నేనైతే జర్నీలోనే చేసుకుంటాను. కారులో వెళ్ళేటప్పుడే బ్రేక్ఫాస్ట్ తినేస్తాను, స్నాక్స్ తినేస్తాను, లేదా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో చిట్ చాట్ చేస్తాను, పేషెంట్స్తో మాట్లాడుతూ వస్తాను. ఇవన్నీ కారులోనే జరిగిపోతాయి. ఇక డ్యూటీ అయిపోయాక ఇంటికి వచ్చేసానండి. ఎంత వర్కింగ్ లేడీ అయినా ఇంటికి వస్తూనే మళ్ళీ హోమ్ మేకర్ జాబే కదండి. ఇక మా వారికి నాకు లంచ్ అయితే ప్లేటింగ్ చేసేస్తున్నాను. ఇక మీతో ఈరోజు నేను డిస్కస్ చేయాలనుకునేది ఏమంటే, కాస్త బోరింగ్గా ఉందండి ఈ మధ్య నాకు. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. చిన్నప్పుడు ఆ డేసే బాగుందనిపిస్తుంది. ఎందుకంటే వాళ్లకు మంచి మంచి ఫ్రాక్స్ వేయడం, వాళ్ళని రెడీ చేయడం, వాళ్ళని స్కూల్కి పంపించడం, మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయడం, తర్వాత చదువు చెప్పించడం, మళ్ళీ హాలిడేస్ ఇస్తే అలా వెకేషన్కి వెళ్ళడం, సరదాగా సినిమాలని రెస్టారెంట్లు కానీ వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు చాలా పెద్దవాళ్ళు అయిపోయి ఎప్పుడు స్టడీస్ స్టడీస్ స్టడీసే అండి వాళ్ళకి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అంత ఇంపార్టెంట్ అయిపోయింది, అందులోనూ కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇప్పుడు నీట్ చూడండి ఎంత టఫ్గా ఇచ్చాడో పేపర్, ఎంతమంది పిల్లలు ఏడుస్తూ బయట వస్తున్నారండి. డిప్రెషన్ వచ్చేస్తుంది వాళ్లకు, 1 ఇయర్ వేస్ట్ అయిపోతుంది. ఇదంతా చూసి మా చిన్నమ్మాయి కూడా ప్యానిక్ అయిపోతుందండి. ఎట్లా ఉంటుందో నీటు, ఎలా రాయాలో, ఇంత టఫ్గా ఇస్తున్నారు, నేను సెలెక్ట్ అవుతానో లేదో, నాకు సీట్ వస్తుందో లేదో అని కంగారు పడిపోతుంది. నేనైతే ఏం చెప్తానంటే పిల్లలకి చదువుతో పాటు కాస్త స్ట్రెస్ రిలీఫ్ కూడా కావాలండి. వాళ్ళకి కొద్దిగా గ్యాప్ కావాలి, కొన్ని రోజులు హాలిడేస్ ఇవ్వాలండి. మరీ కాంపిటీషన్ ఉంది కదా అని ఎప్పుడు చదువులు అంటే మాత్రం వాళ్ళ బుర్రలు పాడైపోతాయి అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు చెప్తాను పిల్లలిద్దరికీ, చదవండి, గ్యాప్ తీసుకోండి, హ్యాపీగా ఫ్రెండ్స్తో మాట్లాడుకోండి, టీవీ చూడండి, సినిమాలకు వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, ఆ తర్వాత మళ్ళీ చదువుకోండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం రిలీఫ్ అనేది అవసరం. మరి ఈ నా ఒపీనియన్ ఎంతమంది మీలో కూడా ఇష్టపడతారో నాకు కామెంట్లో చెప్పండి. ఓకే అండి, ఇలా అయితే మా లంచ్ అయితే ఫినిష్ చేసేసాము.
క్లినిక్ నుంచి వచ్చేసాక నేను మా వారు హ్యాపీగా కలిసి కూర్చొని భోంచేసామండి. ఆ క్లిప్ మీకు కూడా చూశారు. ఆ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాం. అండ్ then కొంతమంది విజిటర్స్ వచ్చారు ఇంటికి ఇన్విటేషన్ కార్డ్స్ ఇవ్వడానికి. కాస్త బోర్ కొడుతోందండి, పిల్లలు కాలేజ్లోనే ఉన్నారు, ఇంకా ఇంటికి రాలేదు. సో ఈవినింగ్ అయితే కాస్త నా లాన్లో ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తాను. సో అక్కడికి వెళ్తున్నాను. వాటరింగ్ చేశాక మంచి టీ తీసుకున్నామంటే సగం రోజు ఫినిష్ అయిపోతుంది. ఏమైనా బోర్ కొడుతుందండి. సమ్మర్ వెకేషన్ అంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తే చక్కగా మేము అప్పుడు అబ్రాడ్ వెళ్ళే వాళ్ళం, like Singapore, Malaysia and then Dubai, ఇలా చాలా ప్లేసెస్. అండ్ ఇన్ ఇండియా కూడా జైపూర్, ఢిల్లీ, కులు మనాలి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేవాళ్ళం. లాస్ట్ ఇయర్ కూడా ఊటీకి వెళ్ళాం. కానీ ఈ ఇయర్ ఎక్కడికి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే పిల్లలు ఇద్దరూ కూడా వెరీ బిజీ అట్ స్టడీస్ అనమాట. చిన్నమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్, వాళ్ళకి హాలిడేస్ ఏమీ ఇవ్వలేదు. అండ్ పెద్దమ్మాయికి ఇప్పుడు సెమ్ ఎగ్జామ్స్ జరుగుతోంది, సో she is busy. So మనం ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా లేదనమాట. నేనైతే ఈ వెకేషన్లో shiridiకి వెళ్ళాలని చాలా చాలా ఇష్టంగా ఉన్నాను. పెద్దమ్మాయికి కూడా ఎగ్జామ్స్ అయిపోతాయి కాబట్టి I'm planning to go Shirdi. నా ఈ డిజైర్ ఫుల్ఫిల్ అవ్వాలని మీరు కూడా విష్ చేయండి. సరే అండి, ఇప్పుడు లాన్లోకి వెళ్ళేసి వాటరింగ్ చేసేస్తాను.
మనం ఒకటి అనుకుంటే <laughs> ఆ దేవుడు ఇంకొకటి తలుస్తాడని చెప్పి నేనేమో ప్లాంట్స్కి వాటరింగ్ చేద్దాం అనుకున్నాను, ఇక్కడేమో వర్షం పడుతుంది. భలే కోయిన్సిడెన్స్ కదా నిజంగానే, భలే షాకింగ్గా అండ్ సర్ప్రైజింగ్గా అనిపించింది. ప్రకృతి కాస్త శాంతించిందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే నా వీడియో భలే నచ్చుతుంది. కాకపోతే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడైతేనే నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Meet you soon with another vlog. Until then, bye.